సంఘం అవసరం లేదు అని అనుకుంటే అటువంటి సంఘాన్ని క్రీస్తెందుకు కడతాడు భూమి మీద? మత్తయి సువార్త పదహారు పద్దెనిమిదిలో మనం చదివాము, ఈ బండ మీద నా సంఘమును నేను కట్టుదును, పాతాళ లోక ద్వారములు దాని ఎదుట నిలువ నేరవు. ఎవరు కడుతున్నారు సంఘాన్ని? ప్రభువు కడుతున్నాడు. సంఘము అవసరం లేదని నీవు అనుకుంటే ఆ సంఘాన్ని కడుతున్నది ఎవరు? క్రీస్తు. క్రీస్తు నీకు సంఘం అవసరమని సంఘాన్ని కట్టాడు. దేవుడు సంఘములో మనల్ని చేర్చాడు. మనం చచ్చేంత వరకు, ప్రభువు వచ్చేంత వరకు మనం ఎక్కడుండాలి? సంఘములో ఉండాలి. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఎందుకు అనంటే ప్రభువు రెండవసారి వస్తుంది లోకం కోసం కాదు. ప్రభువు వస్తున్నది కేవలము కేవలము సంఘము కొరకు మాత్రమే ఆయన రాబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. మొదటిసారి పాపుల కొరకు, లోకుల కొరకు వచ్చాడు, లోక లోకం కొరకు వచ్చాడు. రెండవసారి పరిశుద్ధుల కొరకు, పరిశుద్ధ సంఘము కొరకు ఆయన రాబోతున్నాడు. అంచేత ప్రభువు సంఘాన్ని ప్రేమిస్తూ ఉంటే, నీవు సంఘానికి దూరముగా ఉంటే, లేదా సంఘానికి వేరుగా ఉంటే, లేదా సంఘాన్ని సంఘమునకు ప్రాధాన్యత ఇవ్వకపోతే మరి ఆలోచించాలి. అటువంటి సంఘము కొరకు క్రీస్తు ప్రాణం పెట్టాడంటే మరి ప్రభు దృష్టిలో సంఘము ఎంత విలువైనదో. నా ప్రశ్న, నీ దృష్టిలో సంఘము విలువైనదా కాదా? నీ దృష్టిలో when you write the priority list, ప్రాధాన్యతల క్రమము ఒకవేళ నువ్వు రాసుకుంటే ఆ లిస్ట్లో సంఘము ఆ స్థానం ఏంటి? సంఘమునకు మొదటి ప్రాధాన్యత మాత్రమే కాదు, సంఘమునకు కేంద్ర ప్రాధాన్యత ఇవ్వాలి. దేవుని స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అందుకే ఆది సంఘము అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక. ఎడతెగక అనగా ఇంగ్లీష్ బైబిల్లో చూస్తే they devoted themselves, they devoted themselves అనగా వారు సంఘానికి ఏమైపోయారంట? అంకితమైపోయారు. సంఘం అంటే ఎప్పుడో మనకు గుర్తుకొచ్చేది కాదు, ఏదో మనం అవసరాలకు వాడుకునేది కాదు సంఘము. సంఘమే మన జీవము. దేవుని స్తోత్రం కలుగునుగాక. సంఘమే మన ప్రాధాన్యత. చూడండి, ఈరోజు సంఘాన్ని చాలామంది తమ అవసరతలు వాడుకుంటారు. ఫలానా కార్యక్రమం జరగాలి కాబట్టి సంఘం అన్నట్లు కదా. అలా కాదు, సంఘమే మన జీవితం. ఆది సంఘం అలాగా అంత ప్రాముఖ్యత ఇచ్చేవారు. అందుకే ఆ సంఘాలు నానాటికి క్షేమాభివృద్ధి చెందాయి. So when you are called as Christian, You must be a part and partial of the local church. నువ్వు క్రైస్తవుడు అయితే తప్పనిసరిగా నీవు స్థానిక సంఘానికి, ఏదో ఒక సంఘానికి నీవు తప్పనిసరిగా చెంది ఉండాలి. నాది యూనివర్సల్ చర్చ్ అని అనుకోకూడదు. యూనివర్సల్ చర్చ్ ఉంది, సార్వత్రిక సంఘము. కానీ నిన్ను దేవుడు స్థానికంగా ఒక సంఘములో ఆయన చెప్పండి చేర్చాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆ సంఘములో ఉంటూ మరి తరచుగా క్రమముగా ఒక ఆదివారం వస్తే నాలుగు ఆదివారాలు మానేయడం కాకుండా, లేదా ప్రభు బల్ల రోజునే కనబడి మిగతా మూడు రోజులు ఎక్కడ కాదు కానీ, so you must be part and partial. This is the church. ఇది సంఘం. సో సంఘానికి మనం అంత ప్రాధాన్యత ఇచ్చినప్పుడు మనకు అర్థమవుతుంది. గమనించండి, నీవు సంఘానికి ప్రాధాన్యత ఇస్తే ఎవరికి ప్రాధాన్యత ఇచ్చినట్లు చెప్పండి? క్రీస్తుకి ప్రాధాన్యత ఇచ్చినట్లు. హల్లెలూయా. నాకు క్రీస్తు అంటే చాలా ఇష్టం అండి అని అంటూ సంఘానికి దూరంగా ఉంటే మన మాటలు వట్టి మాటలు కదండి. క్రీస్తు, జాగ్రత్త వినండి, క్రీస్తు సంఘమును ప్రేమించి సంఘం కొరకు ఏమిచ్చాడండి? చెప్పండి గట్టిగా, ఏమిచ్చాడు? ప్రాణం ఇచ్చాడు.